కార్తీక మాసాన్ని పురస్కరించుకుని అంబర్పేట్ దేవస్థాన సమితి ఆధ్వర్యంలో దీపోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి మరియు ఖైరతాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ దీపోత్సవ కార్యక్రమంలో దీపాలు వెలిగించి అదేవిధంగా ఈశ్వరి కటాక్షం అందరికీ చేకూరాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన సేవా సమితి సభ్యులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మాసం పౌర్ణమి సందర్భంగా ఈరోజు మహంకాళి దేవస్థాన సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ స్తంభ దీపాన్ని వెలిగించడం జరిగింది. ఈ దేవస్థాన సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఏటా కూడా ఇక్కడ దీపోత్సవం చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ దీపోత్సవానికి మహిళలందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని ఇక్కడ దేవాలయంలో మహంకాళి అమ్మవారి ఎదుట ఇక్కడ అందరూ కూడా మహిళలు భారీ ఎత్తున పాల్గొని దీపావళి దీపాలను ఇక్కడ అందరూ కూడా ముట్టించి వాళ్ళ భక్తిని ప్రదర్శిస్తారు. అలాగే ఈ యొక్క స్తంభ దీపానికి అందరూ కూడా పూజలో పాల్గొని వారి యొక్క కోరికలను కోరుకుంటారు అమ్మవారి సమక్షంలో. అలాగే ఆ శివుని యొక్క ఆశీస్సులతో అందరికీ కూడా ఈ సంవత్సరం ఇకపై వచ్చే సంవత్సరం వరకు కూడా అందరికీ బాగుండాలని, ఆ మహంకాళి అమ్మవారి ఆశీస్సులు మరియు ఆ శివుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. అందరికీ కూడా ప్రజలందరికీ ఈరోజు కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.